jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ఆచార్య చాణక్యుడు గొప్ప పండితుడు, గొప్ప దౌత్యవేత్త. ఆయన విధానాలు జీవితానికి సంబంధించినటువంటి అనేక అంశాలకు సంబంధించినటువంటి విషయాలను చెప్పారు. జ్ఞానం, మార్గదర్శకత్వం ఉన్నాయి. అలాగే జీవితంలో విజయం సాధించడానికి ప్రతి ఒక్కరికి కూడా సహాయపడతాయి. ఈ విధానాలు ఇప్పటికీ కూడా చాలామంది జీవితాల్లో ఆదర్శంగా తీసుకుంటున్నారు. ఆదర్శ భర్త ఎలా ఉండాలి, ఆదర్శ భార్య ఎలా ఉండాలి, ఇట్లాంటివంటి విషయాలు ఎన్నో. మంచి భార్యకు మంచి భర్తకు ఎలాంటి లక్షణాలు ఉండాలి, ఎవరిని మంచి కుమారుడని పిలవాలి, ఇట్లాంటివి ఎన్నో. మరి అందులో ఒకటి ఆదర్శవంతమైనటువంటి భార్య లక్షణాలు వివరించారు ఆయన. భార్యకు ఉండవలసినటువంటి 3 లక్షణాలను ప్రస్తావించారు. అయితే మీ భార్యకు ఈ 3 లక్షణాలు ఉంటే మీ జీవితం సంతోషంగా ఉంటుంది, జీవితంలో ఇంకా ఏ లోటు లోటుగా అనిపించదు. అవునండి, భార్య అనుకూలమైనటువంటి భార్య లభిస్తే ఇంకా ఏ బాధలు వచ్చినా మర్చిపోతాం. ఆ మర్చిపోయి ఆనందంలో జీవిస్తారు, ప్రశాంతంగానే జీవిస్తారు. ఎటువంటి ఇబ్బందులు వచ్చినా అవి ఇబ్బందులు అనిపించవు. ఆ విధంగా ఇబ్బందులు ఉండవని చెప్పొచ్చు. అటువంటి భార్య ఓ వరమే కదండి పురుషుడికి. మొట్టమొదట పొదుపు చేసేటటువంటి గుణం కలిగినటువంటి స్త్రీ. స్త్రీకి ఉండే సహజ గుణాల్లో ప్రధానమైనటువంటిది ఒకటి పొదుపు చేసేటటువంటిది. సంపాదనలో కొంత భాగమైన పొదుపు చేసేటటువంటి స్త్రీ ఆదర్శమూర్తి, ఆదర్శ భార్య. ఎందుకంటే అలాంటి స్త్రీలు అవసరమైనప్పుడు తమ భర్తలకు తాము దాచినటువంటి డబ్బు భర్త ఆర్థిక సమస్యను ఎదుర్కొనే అవసరం ఉండకుండా చేస్తారు. అప్పుడు డబ్బు ఇస్తారు. కనుక పొదుపు చేసేటటువంటి స్త్రీ భార్యగా లభిస్తే పురుషుడికి ఓ వరమే కదండి. ఇంకా రెండవది నీతి నిజాయితీ. భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎల్లప్పుడూ కూడా నీతి నిజాయితీగా ఉండాలి. ఒకరిపై ఒకరికి నమ్మకం కలిగి ఉండాలి. మనసులో ఒకలాగా, పెదాల నుంచి వచ్చేటటువంటి పదాలు ఒకలాగా ఉండకూడదు. ఇది నాటకం కాదు, ఇది జీవితం. ఇలా నమ్మకంతో నీతి నిజాయితీగా ఉంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా సంతోషంగా ఉంటారు. జీవితంలో ఎటువంటి సమస్యలు ఏర్పడవు. ఒకవేళ సమస్యలు బాధలు వచ్చినా భార్యాభర్తల అనుకూలత ఉన్నందువలన బాధలు కనబడవండి. బాధలు కనబడవు. స్వర్గమయంలాగే ఉంటుంది. మనలోనే స్వర్గం ఉంది, నరకం మనలోనే ఉంది. నరకం చేసుకోవాలన్నా స్వర్గం చేసుకోవాలన్నా కానీ స్త్రీలు తమ ఇంట్లో సంతోషంగా ఉండేలా చూసుకోవాలి. ఇంటికి వచ్చినటువంటి అతిథులకు సరైనటువంటి మర్యాదలు, పెద్దలను గౌరవించేటటువంటి విధంగా ఉన్నటువంటి స్త్రీ భార్యగా లభిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కూడా ఆశీస్సులు లక్ష్మీదేవి ఇస్తుంది, అనుగ్రహం ఇస్తుంది. అటువంటి భార్య ఓ వరమే కదండి. ఇక 3, కృషి, దృఢ సంకల్పం. ఏ స్త్రీకి అయితే కృషి పట్టుదల ఉంటుందో అటువంటి స్త్రీని భార్యగా పొందినటువంటి భర్త అదృష్టవంతుడండి. ఖచ్చితంగా జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా కుంగిపోకుండా భర్తకు ధైర్యాన్ని ఇస్తుంది. ఏమండి, ఎందుకండి ఇట్లాంటి విషయాలకు భయపడతారు? ఇది కాకపోతే ఇంకొకటి ఉంటుంది. మనం సంతోషంగా ఉన్నాంగా, మనం ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతున్నాంగా, ఇంకా అంతకంటే దానికంటే ఇంకా గొప్పవైనటువంటి ఏమైనా ఉన్నాయి ఈ లోకంలో?
దానికి మించినది భగవంతుడు తప్ప ఇంకేమైనా ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ శాశ్వతం అశాశ్వతమే కదా. కాబట్టి ఎందుకంటే ఇంకో దానికి చూద్దాం, ఇంకో దాన్ని ట్రై చేయండి అనేటటువంటి విధంగా చెబుతుంది. అండగా నిలబడుతుంది. కృషి పట్టుదలతో జీవితంలో ముందుకు సాగే విధంగా చేస్తుంది. ఈ ప్రకారంగా చేసినటువంటి భార్య లభిస్తే భర్తకు ఓ వరమే కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. jai srimannarayana.